అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ
కలియుగ సంతానం. ఈరోజు రామచంద్ర గారు తన ఇంటి వరండాలో కుర్చీలో కూర్చుని కళ్ళు మూసుకొని సూర్యాస్తమయ చల్లటి గాలిని ఆస్వాదిస్తున్నారు. అకస్మాత్తుగా అతనికి మధురమైన సువాసన రావటంతో కళ్ళు తెరిచి చూసేసరికి ఘుమఘుమలాడే పకోడీలు అంటూ రామచంద్ర గారి శ్రీమతి సరోజా గారు ఎదురుగా నిలబడి ఉన్నారు. తనకిష్టమైన పకోడీలను చూసి, నీకు ఎలా తెలిసింది ఈ క్షణంలో నాకు పకోడీ తినాలని ఉంది అని సరోజను అడిగారు. శ్రీవారు, మన వివాహం అయ్యి 35 సంవత్సరాలు అయ్యింది. మీ ప్రతి ఆలోచనను నేను పసిగట్టగలను. నిజమే సరోజ, నా గురించి నేను కూడా అంత ఆలోచించను. నన్ను ప్రతి నిమిషం కనిపెట్టుకుని ఉంటావు. నీకు అలసట రాదా? భర్త చెప్పిన మాటలకి నవ్వుతూ తెచ్చిన పకోడీ ప్లేటును భర్తకు ఇచ్చి ఇంటి లోపలికి వెళ్ళి సరోజా గారు తన రోజువారీ కుట్టు పని మరియు ఎంబ్రాయిడరీ పనిలో నిమగ్నమయ్యారు. అంతలో రామచంద్ర గారు గట్టిగా భార్యకు వినపడేలా, సరోజ గుర్తు ఉంది కదా, మరో 2 రోజుల్లో నా రిటైర్మెంట్ అంటూ ఇంటి లోపలికి వచ్చిన రామచంద్ర గారు, ఓహో సరోజ, మళ్ళీ మొదలు పెట్టావా? నేను నా ఉద్యోగం నుండి రిటైర్ అవ్వబోతున్నాను. అలాగే నువ్వు కూడా ఈ కుట్టు మిషన్ పనుల నుండి రిటైర్ అవ్వాలి. అది కాదండి, కేవలం 2 ఆర్డర్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. అవి చేసేస్తే అయిపోతుంది అన్నది సరోజ. చూడు సరోజ, భగవంతుడి దయ వలన మనకు డబ్బుకు లోటు లేదు. అలాగే ప్రతీ నెల షాపు అద్దె కూడా వస్తుంది. ఇప్పుడు నాకు దాదాపుగా రిటైర్మెంట్ ద్వారా 40 లక్షల రూపాయలు వస్తాయి. ప్రతి నెల పింఛను కూడా వస్తుంది. మిగిలిన జీవితమంతా హాయిగా గడపవచ్చు. ఇన్ని రోజులు ఈ తీరిక లేని జీవితం ఎలా గడిచిపోయిందో నాకు తెలియడం లేదు. ముగ్గురి పిల్లల బాధ్యతలు పూర్తి అయ్యాయి. ఇక ఇప్పుడు హాయిగా జీవితాన్ని గడపాలని అనుకుంటున్నాను అని రామచంద్ర గారు చెప్పారు. రామచంద్ర గారు మరియు అతని భార్య మాట్లాడుతుండగా ఫోన్ మోగింది. రామచంద్ర గారు ఫోన్లో మాట్లాడుతూ, హా రోహిత్, కోడలిని పిల్లల్ని తీసుకొని త్వరగా వచ్చేయ్. రిటైర్మెంట్ పార్టీకి తయారీ కూడా చెయ్యాలి కదా. మోహన్తో కూడా మాట్లాడాను, తను కూడా సమయానికి వచ్చేస్తా అన్నాడు. సరే నాన్నగారు, మీరు కంగారు పడకండి, అన్ని పనులు సమయానికి అయ్యేలా చూసుకుంటాను అని ఫోన్ పెట్టేశాడు రోహిత్. రామచంద్ర మరియు సరోజా గారికి 2 కుమారులు మరియు ఒక కుమార్తె ఉన్నారు. పెద్ద కుమారుడు రోహిత్ ఎక్స్పోర్ట్ వ్యాపారం చేస్తున్నాడు మరియు చిన్న కుమారుడు మోహన్ ఇంటర్నేషనల్ కంపెనీలో పనిచేస్తున్నాడు. కుమారులిద్దరూ వారి వారి కుటుంబాలతో బెంగుళూరులో నివసిస్తున్నారు.
కుమార్తె సుప్రియ తన భర్త మరియు పిల్లలతో హైదరాబాదులో నివసిస్తూ ఉంటుంది. రామచంద్ర గారికి హైదరాబాదులోనే ఇల్లు ఉంది. సరోజా గారితో కలిసి రామచంద్ర గారు తన సొంత ఇంట్లోనే ఉంటున్నారు. అలాగే దగ్గరలోనే వారికి ఒక సొంత దుకాణం కూడా ఉంది. అది అద్దెకు ఇచ్చారు. మరుసటి రోజు ఉదయం ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవడు ఇంటికి చేరుకున్నారు. ఆఫీసులో రిటైర్మెంట్ కార్యక్రమం ముగించుకొని మధ్యాహ్నానికి అందరూ ఇంటికి చేరుకున్నారు. సాయంత్రం ఇంటి వద్ద జరిగే రిటైర్మెంట్ పార్టీకి అన్ని సన్నాహాలు పూర్తి చేశారు ఇద్దరు కొడుకులు. కూతురు మరియు అల్లుడు కూడా సాయంత్రానికంతా ఇంటికి చేరుకున్నారు. సమయానికి పార్టీ చాలా చక్కగా ముగిసింది. అతని కూతురు మరియు అల్లుడు పార్టీ ముగిసిన వెంటనే వెళ్ళిపోయారు. పార్టీ అయిపోయిన తరువాత ఇంట్లోని హాల్లో కుర్చీలో కూర్చుని భార్యతో మాట్లాడుతున్న నాన్న వద్దకు పెద్ద కొడుకు రోహిత్ వచ్చి, నాన్న, నువ్వు ఇప్పుడు రిటైర్ అయ్యావు, అందుకే ఇక నుండి నువ్వు అమ్మ మాతో పాటు వచ్చేయండి, ఇప్పటి నుండి మాతో పాటే ఉండిపోండి అన్నాడు. కానీ బాబు, ఇప్పుడు అంత అవసరమేముంది? ఇక్కడ మన ఇల్లు ఉంది మరియు మేము చుట్టుపక్కల వాతావరణానికి అలవాటు పడ్డాము అన్నది సరోజ. దీనిపై రామచంద్ర గారు మాట్లాడుతూ, సరోజ, రోహిత్ మరియు కోడలు ఇంతగా పిలుస్తున్నప్పుడు వెళ్లడంలో అభ్యంతరం ఏముంది? కొడుకు, కోడలు మరియు మనవడుతో కూడా కాస్త సమయం గడపాలి. ఈ వయస్సులోనే వారితో సేవ చేయించుకోవాలి అన్నాడు రామచంద్ర. హేయ్, తాతయ్య నానమ్మ నాతోనే ఉంటారు అని మనవడు ఎగిరి గంతులేస్తున్నాడు. వంటగదిలో ఉన్న చిన్న కోడలు ఇవన్నీ వింటోంది. చిన్న కోడలు పనంతా ఆపేసి వెంటనే భర్త మోహన్ దగ్గరకు వెళ్ళింది. పార్టీ కోసం క్యాటరింగ్ మరియు టెంట్ వాళ్లకు డబ్బులు చెల్లిస్తున్న మోహన్ తన భార్యని చూడగానే, ఏమైంది నీలు, ఎందుకు పరిగెత్తుకు వస్తున్నావు? ఆకాశం ఊడి కింద పడిందా ఏంటి అని అడిగాడు. అలాంటిదే అనుకోండి అన్నది నీలు. అంటే? మీ అన్నయ్య అత్తయ్య మామయ్యని తనతో పాటు ఇంటికి రమ్మని అడిగాడు. ఇప్పుడు మీ అన్నయ్య రిటైర్మెంట్ సమయంలో మామయ్య గారికి వచ్చిన డబ్బంతా తీసేసుకుంటాడు. మీకిక ఏమీ దక్కనివ్వడు. చూడండి, నేను చెప్పినట్టే జరుగుతుంది. అవునా, నేను ఇప్పుడే నాన్నగారితో మాట్లాడతాను అని ఇంటి లోపలికి వచ్చిన మోహన్ హాల్లో కూర్చొని ఉన్న అమ్మా నాన్నను, అమ్మా నాన్న, ఇప్పుడు మీ ఇద్దరినీ ఇక్కడ ఒంటరిగా వదిలిపెట్టలేము, నాతో పాటు బయలుదేరండి, సామాన్లన్నీ ప్యాక్ చేసుకోండి అన్నాడు. రామచంద్ర గారు చిరునవ్వు నవ్వి, బాబు మోహన్, నువ్వు రావటానికి కొంచెం ఆలస్యమయ్యావు. ఇప్పుడే రోహిత్తో వెళ్ళటానికి మేము ఒప్పుకున్నాము.
అది విన్న మోహన్ మొహం వాడిపోయింది. మోహన్ మొహం చూసి రామచంద్ర, అరే మోహన్, దానికెందుకింత దిగులు చెందుతున్నావు? ఒక పని చేద్దాం, మొదటి 6 నెలలు రోహిత్ వద్ద ఉండి తరువాతి 6 నెలలు నీ వద్ద ఉంటాము అన్నారు. ఆ రోజు రాత్రి రామచంద్ర గారు భార్యతో, మన పిల్లలను చూశావా సరోజ, తల్లి తండ్రి మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారో, ఇంతకన్నా ఏమి కావాలి ఈ వయసులో అన్నారు. సరోజ కూడా అవునండి, ఇదంతా మన అదృష్టం అనుకున్నారు ఇద్దరు. మరుసటి రోజు కొడుకులు మరియు కోడళ్ళు కలిసి అత్తగారి మరియు మామగారి వస్తువులను ప్యాక్ చేశారు. పెద్ద కొడుకు రోహిత్తో కలిసి ఇంటికి బయలుదేరారు రామచంద్ర మరియు సరోజ గారు. నానమ్మ తాతయ్యలతో ఇంటికి వెళ్తూనే రోహిత్ కొడుకు రవి వాళ్ళ సామానులన్నీ తీసుకెళ్లి తన రూంలో పెట్టేసుకున్నాడు. ఇక తాతయ్య వాళ్ళు నా రూంలోనే ఉంటారు అంటాడు. కొడుకు కోడలు మనవడి ఆప్యాయత చూసి రామచంద్ర గారి సంతోషానికి హద్దులు లేవు. కోడలైతే అత్తయ్య మామయ్యల తిండి దగ్గర నుంచి మందుల వరకు అన్నీ చూసుకునేది. మరోవైపు కొడుకు రోహిత్ కూడా ప్రతిరోజు సాయంత్రం రాగానే తండ్రి పాదాలను నొక్కుతూ, మీలాంటి తల్లిదండ్రులు దొరకడం మా అదృష్టం, మీకు సేవ చేసే అదృష్టాన్ని ఇచ్చారు, కృతజ్ఞుడను నాన్న అనేవాడు. కొడుకు మరియు కోడలు వారిని తమ కారులో నగరమంతా చూపించారు. ఇలా అమ్మా నాన్నను చాలా బాగా చూసుకునేవాడు రోహిత్. రామచంద్ర మరియు సరోజ రోహిత్ని ప్రశంసించని రోజంటూ ఉండేది కాదు. ఒకరోజు రామచంద్ర సరోజతో, అందరూ అంటుంటారు పెళ్ళయ్యాక కొడుకులు పెళ్ళాల మాటే వింటారని, కానీ మన పెద్ద కొడుకు ఇప్పటికీ శ్రావణ కుమారుడే అన్నాడు. ఇదంతా తల్లి తండ్రి ఇచ్చిన సంస్కారాన్ని బట్టే ఉంటుంది అండి అన్నది సరోజ. రోజులు గడుస్తుండగా ఒకరోజు రాత్రి మనవడితో కబుర్లు చెబుతున్న తల్లి తండ్రి వద్దకు వచ్చాడు రోహిత్. కొడుకు మొహంలో నిరుత్సాహం స్పష్టంగా కనిపిస్తుంది. బాబు రోహిత్, ఏమయ్యింది? ఎందుకలా ఉన్నావు? అడిగాడు తండ్రి. నేను మోసపోయాను నాన్న అని తండ్రి ముందు ఏడవడం మొదలుపెట్టాడు రోహిత్. అసలేమయ్యింది చెబితేనే కదా తెలుస్తుంది. రోహిత్ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఒక పెద్ద ఆర్డర్ను ఎక్స్పోర్ట్ చేస్తానని ఆర్డర్ పంపించాము. ఆర్డర్ రిజెక్ట్ అయ్యి తిరిగి వచ్చేసింది. ఈ ఆర్డర్ మీద చాలా డబ్బు బ్యాంకు నుండి అప్పు తీసుకున్నాను. చాలా డబ్బు ఖర్చు చేశాను. అదంతా ఇప్పుడు నాశనమయ్యింది నాన్న. అయ్యో దేవుడా అంటూ పెద్ద కోడలు తల పట్టుకు కూర్చుంది. రోహిత్, కష్ట సమయాల్లోనే భయపడకూడదు, ధైర్యం కోల్పోవద్దు అంటూ రోహిత్ని ఓదార్చాడు రామచంద్ర.
2 రోజులు గడిచిపోయాయి. ఒకరోజు అందరూ భోజనాలు చేస్తూ ఉండగా రోహిత్ ఇలా అన్నాడు, నాన్నగారు, మీతో మాట్లాడాలనుకుంటున్నాను. చెప్పు రోహిత్. బ్యాంకు నుండి అప్పు చేసిన డబ్బు తొందరగా తీర్చాలి, లేదా నా మీద బ్యాంకు కేసు వేస్తుంది. బ్యాంకుకు నేను 50 లక్షలు చెల్లించాలి. నాకు మీ సహాయం కావాలి నాన్న అన్నాడు. మీ వద్ద బ్యాంకులో ఉన్న డబ్బు ప్రస్తుతానికి నాకు ఇవ్వండి. బిజినెస్ కొంచెం డెవలప్ అవ్వగానే మీ డబ్బు తిరిగి ఇచ్చేస్తాను అన్నాడు. రోహిత్ తండ్రి కాళ్ళ దగ్గర కూర్చుని, నాన్నగారు, మిమ్మల్నే నమ్ముకున్నాను, లేకపోతే నేను జైలుకు వెళ్ళవలసి వస్తుంది అన్నాడు. కొడుకును ఈ పరిస్థితిలో చూడలేకపోయారు రామచంద్ర గారు. రోహిత్, నువ్వేమీ బాధపడకు అంటూ సహారా ఇచ్చారు. రిటైర్మెంట్ డబ్బు మరియు బ్యాంకులో జమ చేసుకున్న డబ్బు మొత్తం కలిపి 50 లక్షలు ఉంటాయి. కొడుకు కష్ట సమయాల్లో తండ్రిగా నేను ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారు అని రామచంద్ర గారు ఆలోచించారు. మరుసటి రోజు రోహిత్కు డబ్బు అప్పగించారు రామచంద్ర గారు. మీలాంటి తల్లి తండ్రి ఉన్నందుకు ఆ భగవంతుడికి కృతజ్ఞుడను అని వారి పాదాలకు నమస్కరించాడు రోహిత్. నాన్నగారు, బిజినెస్ కుదుట పడ్డాక ఖచ్చితంగా డబ్బంతా తిరిగి ఇచ్చేస్తాను అని తండ్రికి మాట ఇచ్చాడు రోహిత్. రోజులు గడుస్తూ 6 నెలలు అయ్యాయి. ఒకరోజు చిన్న కొడుకు మోహన్ తల్లికి ఫోన్ చేశాడు. అమ్మా, ఎలా ఉన్నావు? మిమ్మల్ని తీసుకెళ్లటానికి సాయంత్రం నేను నీలు వస్తున్నాము, రెడీగా ఉండండి అన్నాడు. అదే రోజు సాయంకాలం మోహన్ మరియు భార్య కలిసి తల్లిదండ్రిని తీసుకెళ్లడానికి వచ్చారు. కానీ మనవడు నానమ్మ తాతయ్యలను పంపడానికి సిద్ధంగా లేడు. ఎలాగోలా తొందరలోనే వస్తామని అక్కడి నుండి బయలుదేరారు. అత్తయ్య మామయ్య సేవ చేయడంలో చిన్న కోడలు ఏమీ తక్కువ చేయలేదు. అత్తయ్యను మంచం దిగనిచ్చేది కాదు. ఇద్దరికీ కంచంలో అన్నం వడ్డించి మంచం మీదకే తెచ్చి ఇచ్చేది. వారి బట్టలు ఉతకడం, వారికి ప్రతిరోజు నిద్రపోయే సమయానికి వేడి పాలు ఇవ్వడం చేసేది. ఇదంతా చూస్తున్న తల్లి తండ్రి, ఈ జన్మకి ఇది చాలు, ఇద్దరు కొడుకులు కోడళ్ళు మమ్మల్ని ఎంత బాగా చూసుకుంటున్నారు అనుకునేవారు. ఒకరోజు చిన్న కోడలు చెప్పటంతో మోహన్ తన తండ్రితో ఇలా అన్నాడు. నాన్నగారు, మీకు తెలుసు కదా, నేను ఈ ప్లాట్ బ్యాంకులో అప్పు తీసుకుని కొన్నానని. నా జీతం ఇంటి ఖర్చులకే సరిపోతుంది. మీరు కాస్త సాయం చేశారంటే బ్యాంకు లోను తీర్చేస్తాను. అదే నాన్న, మీ రిటైర్మెంట్ డబ్బులు బ్యాంకులో ఉన్నాయి కదా అన్నాడు. ఇది విన్న రామచంద్ర గారు భార్య మొహం చూశాడు. వాళ్ళు ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవడం గమనించిన చిన్న కోడలు పరిస్థితిని అంచనా వేసింది. కానీ ఆ సమయంలో ఏమీ మాట్లాడకపోవడమే మంచిదని నోరు విప్పలేదు.
కాస్త ఆలోచించాక రామచంద్ర గారు చిన్న కొడుకుకు విషయమంతా వివరించారు. రిటైర్మెంట్ డబ్బు మరియు బ్యాంకులో జమ చేసుకున్న డబ్బు అంతా రోహిత్కు ఇచ్చిన విషయం చెప్పాడు. ఇది విన్న మోహన్ కోపంతో మౌనంగా ఉండిపోయాడు. మరియు చిన్న కోడలు మాత్రం, అనుకున్న ఇన్ని సంవత్సరాలు కష్టపడి దాచుకున్న డబ్బంతా వాళ్లకు ఇచ్చొచ్చారా? చిన్న కొడుకు గుర్తు రాలేదా? చిన్న కోడలు మాటలకు రామచంద్ర గారు, నిజంగానే రోహిత్కు డబ్బు అవసరమయ్యింది, పరిస్థితిని అర్థం చేసుకోండి. అయినా రోహిత్ నాకు మాట ఇచ్చాడు, బిజినెస్ కుదుట పడ్డాక తిరిగి డబ్బు ఇచ్చేస్తాడు. కాలమే సమాధానం చెప్తుంది నాన్నగారు అని మోహన్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చిన్న కోడలు కూడా కోపంగా వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఎప్పుడూ మర్యాదగా మాట్లాడే కొడుకు కోడలి ఈ రూపం చూసి రామచంద్ర గారు సరోజతో, రోహిత్కు డబ్బు ఇచ్చి తప్పు చేశానా అన్నాడు. ఆ రోజు నుంచి కోడలి ప్రవర్తన, అత్తామామలను చూసుకునే తీరులో చాలా మార్పు వచ్చింది. అన్నం వండేసి టేబుల్ మీద పెట్టేసేది. టీ కాఫీ లాంటివి అస్సలు ఇచ్చేదే కాదు. వారానికి 2-3 సార్లు ఫోన్ చేసే రోహిత్ అసలు ఫోన్ చేయడం మానేశాడు. రామచంద్ర గారు రోజు కొడుకు ఫోన్ కోసం ఎదురు చూసేవారు, ఏ రోజైనా రోహిత్ ఫోన్ చేసి డబ్బు తిరిగి ఇస్తాడు అని. 2 నెలలైనా రోహిత్ ఫోన్ చేయలేదు. రామచంద్ర గారు ఫోన్ చేసి, రోహిత్ కాస్త డబ్బు అవసరమైంది, నువ్వు డబ్బు ఎప్పుడు తిరిగి ఇస్తావు అని అడిగారు. దానికి సమాధానంగా రోహిత్, ఇంకా బిజినెస్ డెవలప్ అవ్వలేదు, ఇంకొన్ని నెలలు వెయిట్ చేయండి, అలాగే ఇంకొద్ది రోజులు మోహన్ వద్ద ఉండండి, నా వద్దకు అప్పుడే రాకండి అని ఫోన్ పెట్టేశాడు. చూస్తూ చూస్తూనే రోజులు గడిచిపోయాయి. రోహిత్ ఫోన్ చేసినా మాట్లాడేవాడు కాదు, డబ్బులు ఇవ్వలేదు, తల్లి తండ్రిని తీసుకెళ్లలేదు. ఇక ఎన్ని రోజులు వేచి చూడాలి అని ఒకరోజు రోహిత్ ఇంటికి వెళ్లారు రామచంద్ర గారు. మరియు రోహిత్ ఇంట్లోనే ఉన్నాడు. డబ్బు గురించి రోహిత్ని అడిగారు రామచంద్ర గారు. కోపంతో రోహిత్, మీరు అసలు ఎలాంటి తండ్రి? కొడుకు కష్టాల్లో ఉంటే డబ్బు డబ్బు అని పీడిస్తున్నారు. ఇప్పుడిప్పుడే కాస్త బిజినెస్ సర్దుకుంటుంది. ఇలాంటప్పుడు ఉన్న డబ్బంతా ఇచ్చేస్తే ముందు ముందు నేను ఎలా బిజినెస్ నడపగలను? తన గది నుంచి అప్పుడే బయటికి వచ్చిన కోడలు, మామయ్య గారు, మీరు ఎప్పటికైనా మాకే కదా ఇవ్వాలి ఈ డబ్బంతా, అదేదో ఇప్పుడే అవసరానికి పనికొస్తున్నాయి. కొడుకు కోడలు కనీసం కూర్చోమని కూడా చెప్పలేదు. ఇక అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేక రామచంద్ర గారు మోహన్ వద్దకు వచ్చేశారు. రాత్రి ఆఫీస్ నుండి వచ్చిన మోహన్, నాన్నగారు డబ్బు దొరికిందా అని అడిగాడు. ఏమి సమాధానం చెప్పాలో అర్థం కాలేదు రామచంద్ర గారికి. కాస్త ఆలోచించి ఇంకొద్ది రోజులు వేచి ఉండమని రోహిత్ అన్నాడు. అంతలో మోహన్ కోపంతో, నాన్నగారు ఇంకెన్ని రోజులు రోహిత్ను వెనుకేసుకొస్తారు? మీ తడబడుతున్న గొంతు చెబుతుంది మీరు అబద్ధం చెప్తున్నారని అన్నాడు.
ఇదంతా అన్నయ్య నాటకమని నాకు తెలుసు. ఇదంతా వింటున్న చిన్న కోడలు, మామయ్య గారు ఇంత అన్యాయమా? తల్లి తండ్రి అయ్యి కూడా ఇద్దరు కొడుకుల మధ్య ఇంత వ్యత్యాసం చూపుతున్నారు. ఇది విన్న రామచంద్ర గారికి ఏదో అపరాధం చేశాను అనే భావన మొదలయ్యింది. అలా కాదమ్మా, ఇద్దరు కొడుకులు నాకు సమానమే. అయితే ఊరిలో మీ పేరు మీద ఉన్న షాప్ నా పేరు మీద మార్చండి అన్నాడు మోహన్. ఇదేంటి మోహన్ ఇలా మాట్లాడుతున్నావు? ఇలాంటి రోజు చూడవలసి వస్తుందనుకోలేదు అన్నది సరోజ. లేదు సరోజ, మన కొడుకులు వారి మీద మన ప్రేమకు సాక్ష్యాలు అడుగుతున్నారు. సరే మోహన్, రేపు ఉదయమే షాపు నీ పేరు మీద రాస్తాను. రామచంద్ర గారు ఈ మాట అనడం ఆలస్యం. మనమనుకున్నది సాధించాం అనే సంతోషం కొడుకు కోడలి ముఖంపై స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్కసారి నా మాట వినండి. ఒక కొడుకు కోసం చేసిన తప్పును సరిదిద్దటంలో ఇంకో తప్పు చేస్తున్నారు. ఇక మనకంటూ ఏమీ ఆస్తి మిగలదు. ఏమి చేయమంటావు సరోజ, వేరే దారి లేదు. అయినా పర్వాలేదు సరోజ, మనం మన సంతానం కోసం మన బాధ్యతను నిర్వర్తిస్తున్నాం. ఇందులో తప్పేమీ లేదు. మన తదనంతరం వాళ్లకు దక్కాల్సిన ఆస్తి ముందే రాసి ఇస్తున్నాను. అయినా కొద్ది రోజుల్లో పింఛన్ డబ్బు వస్తుంది కదా, షాపు బాడుగ కూడా వస్తుంది. అది చాలదా మనము సంతోషంగా ఉండటానికి? కొద్ది రోజులు గడిచినా ఇంకా షాపు బాడుగ రాలేదు. రామచంద్ర గారు అద్దెదారునకు ఫోన్ చేసి అడిగారు. అతను, బాడుగ ఎప్పుడూ ఇచ్చేశాను కదా రామచంద్ర గారు అన్నాడు. నా ఖాతాలో డబ్బు పడలేదు, ఎవరికి ఇచ్చావు? కొత్త యజమాని గారు మోహన్కి ఇచ్చాను. ఒకరోజు మోహన్ ఫోన్ చేసి ఇప్పుడు షాప్ నా పేరు మీద మార్చబడినది అని బాడుగ నా ఖాతాలో వేయమని చెప్పాడు. రామచంద్ర గారితో సరోజ, ఇంట్లో ఉన్నా మనతో సరిగ్గా మాట్లాడట్లేదు కొడుకు, మన ఇంటికి వెళ్దామండి అన్నది. చుట్టుపక్కల అందరితో చెప్పి వచ్చాము, ఇక మా కొడుకుల వద్ద ఉండిపోతామని. అలాంటిది ఇప్పుడు వెళితే అందరూ ఏమనుకుంటారు అన్నారు రామచంద్ర. మరుసటి ఉదయం కూతురు ఫోన్ చేసి, అమ్మా పెళ్లిరోజు శుభాకాంక్షలు అని చెప్పింది. సుప్రియ, మేము మర్చేపోయాము ఈరోజు మా పెళ్లిరోజు అని. చాలా సంతోషం. ఇప్పుడే మీ నాన్నగారు నేను దేవాలయానికి వెళ్తాము. దేవాలయానికి ఇద్దరు సంతోషంగా బయలుదేరారు. గడిచిపోయిన రోజులు అన్నీ గుర్తు చేసుకుంటూ ఇద్దరు కాసేపు దేవాలయంలోనే గడిపారు. ఇంటికి బయలుదేరటానికి మెట్లు దిగుతుండగా రామచంద్ర గారు జారి పడిపోయారు. దెబ్బ తలకు తగలడంతో ఎమర్జెన్సీ వార్డులో చికిత్స చేయవలసి వచ్చింది. కొడుకులు కోడళ్ళు హుటాహుటిన హాస్పిటల్ చేరుకున్నారు. డాక్టర్లు కూడా చాలా ప్రయత్నించారు, కానీ రామచంద్ర గారిని బ్రతికించుకోలేకపోయారు. కొద్ది సమయం ముందు తనతో పాటు గడిపిన భర్త ఇక తనకు లేరనే వార్తను నమ్మలేకపోతోంది సరోజ. విషయం తెలిసిన కూతురు కూడా తన భర్తతో హాస్పిటల్ చేరుకుంది.
రామచంద్ర గారి అంతిమక్రియలు కొడుకులు చేశారు. రామచంద్ర గారు వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు సరోజా పరిస్థితి ఏమిటి? సరోజా గారు ప్రతి చిన్న విషయం కూడా కొడుకులపై ఆధారపడవలసి వచ్చేది. సరోజా గారిని ఇంట్లో ఉంచుకోవడం ఇష్టం లేని కోడళ్ళు ఆవిడతో మాట్లాడేవారు కాదు. ఒకసారి మనవడి పుట్టినరోజు అని రోహిత్ తన తల్లిని ఇంటికి తీసుకువెళ్ళాడు. కార్యక్రమం అయిపోయాక మోహన్కు ఫోన్ చేసి అమ్మను తీసుకెళ్ళు అన్నాడు. చాలా రోజుల నుండి నేనే చూసుకున్నాను, ఇప్పుడు నువ్వే అమ్మను చూసుకో అన్నాడు మోహన్. ఇద్దరి మధ్య వాదన ఎక్కువయ్యింది. ఈ విషయం తెలిసిన కూతురు మరుసటి రోజు అమ్మ వద్దకు వచ్చి అమ్మను చూసిన వెంటనే నాన్న లేరని గుర్తుకు వచ్చిన సుప్రియ కన్నీళ్లతో, అమ్మా, నువ్వు ఇప్పటి నుండి నాతో పాటు నా ఇంట్లో ఉండు అన్నది. కూతురి కన్నీళ్లు తుడుస్తూ, నన్ను నీ ఇంటికి పిలిచావు, అదే చాలు. ఒక సహాయం చెయ్యి, నన్ను మీ నాన్నగారితో ఇన్ని సంవత్సరాలు గడిపిన నా ఇంటికి తీసుకువెళ్ళు అన్నది. సరే అని ఇద్దరూ సామాన్లు సర్దుకుని బయలుదేరుతున్నారు. కానీ రోహిత్ ఒక్క మాట కూడా ఇక్కడే ఉండు అని అనలేదు. తీవ్ర మనోవేదనతో కొడుకు ఇంటి నుండి బయలుదేరిన సరోజ కూతురితో పాటు భర్తతో కలిసి 35 సంవత్సరాలు గడిపిన ఇంటికి చేరుకుంది. సుప్రియ తల్లితో పాటు 2 రోజులు అక్కడే ఉండి వెళ్ళిపోయింది. కానీ తల్లిని తరచూ ఫోన్ చేసి పలకరిస్తూ ఉండేది. కొడుకులు మాత్రం ఆవిడను పలకరించేవాళ్ళు కాదు. కొడుకుల వలన తనకు తన భర్త బ్రతికి ఉన్నప్పుడు వారి ఇద్దరి మనసులకు తగిలిన గాయాలను ఆవిడ ఎల్లప్పుడూ గుర్తు చేసుకుని బాధపడేది. ఒకరోజు సుప్రియ తల్లిని కలవడానికి ఇంటికి వచ్చింది. తండ్రి ఎల్లప్పుడూ కూర్చునే కుర్చీలో తండ్రి ఫోటో చేతిలో పెట్టుకుని కూర్చుని ఉంది సరోజ. అమ్మా, ఈవేళ నిన్ను చూడాలనిపించింది, అందుకే చెప్పకుండా బయలుదేరి వచ్చేశాను. తాను ఇంత మాట్లాడుతున్నా ఎటువంటి చలనం లేని అమ్మను చూసి, ఓహో అమ్మా, ఆలోచనల నుంచి బయటకు రా అని తల్లి చేతిని కదిపింది. సరోజ కుర్చీలో నుంచి కింద పడిపోయింది. ఈరోజు ఒక తల్లి తండ్రి ప్రపంచంతో కాదు, కనీ పెంచిన కొడుకుల చేతిలో ఓడిపోయారు.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.